వాలంటీర్లకు పెద్ద గండమే వచ్చి పడింది. జగన్మోహన్ రెడ్డి గారి ఐదేళ్ల పరిపాలనలో వాలంటీర్ల సేవలు విస్తృతంగా ప్రజలు అందుకున్నారు. ప్రభుత్వ పథకాలను నేరుగా ప్రజలకు అందే విషయంలో మధ్యలో ఎటువంటి మూడో వ్యక్తి లేకుండా పూర్తిగా వాలంటీర్ల ద్వారానే డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ కానీ, లేదంటే పింఛన్ల పంపిణీ కానీ, రేషన్ సరుకులు ఇవ్వడం కానీ, ఒకటని కాదు అన్నీ కూడా వాలంటీర్ల ద్వారానే చేశారు. కానీ ఇప్పుడు ఆ వాలంటీర్ వ్యవస్థను ఉంచుతారా తీసేస్తారా అంటే ఎన్నికలకు ముందు మాత్రం వాలంటీర్లు ఉంటారు అనే ఒక హామీ అయితే ఇచ్చింది. వాళ్ళని పదివేల రూపాయల వాళ్ళ జీతం పెంచుతామని కూడా Chandrababu నాయుడు గారు హామీ ఇచ్చారు. కానీ ఇప్పుడు మాత్రం వాలంటీర్ వ్యవస్థ మీదే కొన్ని అనుమానాలు అయితే వస్తున్నాయి. రాజీనామా చేసిన వాళ్ళు ఉన్నారు దాదాపుగా ఒక అరవై వేలకు పైగా. అలాగే ప్రస్తుతం ఉద్యోగాల్లో వాలంటీర్లుగా కొనసాగుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి ప్రతి ఏడు మొన్నటి వరకు ప్రతి నెల గౌరవ వేతనం ఇచ్చింది ఐదు వేల రూపాయలు. వాటిని కంటిన్యూ చేస్తారా లేదా పెంచుతామని చెప్పిన పదివేలు గౌరవ వేతనం వేస్తారా, అసలు వాళ్ళని విధుల్లోకి తీసుకుంటారా లేదా వాళ్ళని విధుల్లో కంటిన్యూ చేస్తారా లేదా అనేది పెద్ద అయోమయమే. ఉన్న వాలంటీర్లతోనైనా ఉన్న చోట్లైనా పింఛన్లు ఇప్పించి మిగిలిన చోట్ల సచివాలయ సిబ్బందితో పింఛన్లు ఇప్పించేస్తే వాలంటీర్ల పదవులు ఉన్నాయని అనుకోవచ్చు. కానీ ఎక్కడా వాలంటీర్లతో పింఛను పంపిణీ చేయట్లేదు. కంప్లీట్గా సచివాలయ సిబ్బంది పంపిణీ చేస్తున్నారు. కాబట్టి వాలంటీర్లకు పదవీ గండం పట్టుకుందా? ఖచ్చితంగా వాలంటీర్లు కొనసాగుతారా, వాళ్ళని పూర్తిగా పక్కన పెడతారా, వాళ్ళని వేరే రకంగా వాడుకుంటామని చెప్పి ప్రకటన చేశారు ప్రభుత్వం. కాకపోతే వాళ్ళు ఏ రకంగా వాళ్ళని ఉపయోగించుకుంటారు, ఆ క్లారిటీ వచ్చేదాకా వాళ్ళకి అయోమయమే.